మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికి కూడా వందనాలండి. మంచిది. ఈరోజు ఆదరించేవారు, బలపరిచేవారు, కన్నీరు తుడిచేవారు, అండగా నిలబడేవారు ఈ అంత్య దినాల్లో కరువైపోతూ ఉన్నారు. కానీ దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనము మనల్ని ఏ రీతిగా అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆదరించాడు, బలపరిచాడు, కన్నీళ్లు తుడిచారు, ఒంటరిగా ఉన్నప్పుడు మనకి తోడుగా నిలబడ్డాడు, కృంగిన వేళలో ఉన్నప్పుడు భుజము తట్టి ధైర్యపరిచాడు, ఆ రీతిగా ఇతరులను కూడా మనము ఆదరించేవారిగా ఉండాలి. ఎందుకనంటే చాలామందికి ఆదరణ కరువైపోయిన స్థితిలో ఉన్నారు. మేము సంసోన్ని మేము నీకు పట్టి మీకు పట్టిస్తాము అని చెప్పేసి సంసోన్ని బంధించి ఫిలిష్తీయుల దగ్గరికి తీసుకుని వెళ్ళారు. కానీ ఆ సమయంలో సంసోనికి అండగా నిలబడిన వారు కానీ, ధైర్యపరిచిన వారు కానీ, ఇది మంచిది కాదు, ఇలా ఉండాలరా, ఇలా చేయాలరా అని చెప్పిన వాళ్ళు లేరు. సంసోను పక్షం నిలబడి ఫిలిస్తీన్లతో మాట్లాడిన వారు కూడా లేని పరిస్థితి. అటువంటి సమయంలో సంసోను ఏం చేయాలో అర్థం కాక, ఎవరూ లేని స్థితిలో, ఏ ప్రేమ చూపించేవారు లేని స్థితిలో, ఆదరించేవారు లేని స్థితిలో, అటువంటి సమయంలో సంసోను ఒక వేశ్య దగ్గరికి వెళ్ళాడు. తర్వాత దెలీలా దగ్గరికి వెళ్ళాడు. దెలీలా అంటది కదా, సంసోను ఫిలిస్తీన్లు నిన్ను బంధించడానికి వచ్చేసారయ్యా, నీ మీద పడిపోతున్నారంటే సంసోను అక్కడి నుంచి లేవలేకపోయాడు. ఆ యొక్క దెలీలా ఒడిలోనే తను తల పెట్టుకుని అలాగనే ఉండిపోయాడండి. ఈరోజు చాలామంది నీకు హాని అన్నప్పటికీ కూడా అయినా బాధ లేదన్నట్టుగా అక్కడే మిగిలిపోతున్నారు. నువ్వు ఆ కైనే తింటే, ఆ సిగరెట్ తాగితే, ఆ యొక్క మత్తు పానీయాలు తింటే నీ క్యాన్సర్ వస్తుంది అన్నప్పటికీ కూడా దాన్ని వదిలిపెట్టట్లేదు. నువ్వు తాగితే నీకున్న విలువ పోతుంది, నీకున్న డబ్బంతా ఖర్చు అయిపోతుంది, నీ పిల్లలు రోడ్లు పాలవుతున్నారు, నీ భార్య ఏడుస్తుంది అని తెలిసినప్పటికి కూడా వాటికి బందీ అయిపోయారు, వాటికి బానిసలుగా మిగిలిపోయారు. సంసోన్ జీవితం కూడా అలాగనే అయిపోయింది. ఫిలిస్తీన్లు వచ్చారు, బంధించారు, తీసుకెళ్లారు, రెండు కళ్ళు పొడిచి వేశారు. గానుగులు గానుగు తిప్పటానికి సంసోన్ని వాడుకున్నారండి. బలాఢ్యుడు బలహీనుడైపోయాడు. అటువంటి సమయంలో చిన్న ప్రార్థన చేస్తున్నాడండి. దేవా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోయా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకుంటే అయ్యా నేను నీకు రుణపడి ఉంటా అన్నట్లుగా సంసోను దేవుని దగ్గర మొరపెట్టాడండి. ఆయన కనికరం కలిగిన వాడు, కృప కలిగిన వాడు. సంసోను అన్ని సంవత్సరాల నుంచి ఏడిపించిన, బాధపరిచిన, దేవుని కాదనుకుని వెళ్ళిపోయిన, వేషులతో తిరిగిన అవన్నీ మర్చిపోయి అనాదిగా దిక్కుమాలిన వాడిగా ఉన్నప్పుడు దేవుడు సంసోని కలుసుకున్నాడండి. దేవుడు సంసోనికి బలాన్ని ఇచ్చాడండి. పోగొట్టుకున్నా నీకు అన్నీ ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. నువ్వు అనుకుంటున్నావు దేవుడు నన్ను కొడుతున్నాడు, దేవుడు నన్ను దూరం చేస్తున్నాడు, దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు, దేవుడు నన్ను ఎందుకు ఈ శ్రమలు గుంటూ నడిపిస్తున్నాడు, దేవుడు ఎందుకు నన్ను అనారోగ్యాలు గుంటూ నడిపిస్తున్నాడు, దేవుడు ఎందుకు నన్ను ఇలాగ అప్పుల సమస్యలు నిలబెడుతున్నాడు. ఇవన్నీ కూడా నీకు నువ్వు ఆయనకు దూరం కాకూడదని, ఆయనని దూరం చేసుకోకూడదని ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. అంతేగాని ఆయన నీ మీద కోపము, కక్ష, క్రోధము కాదండి. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఆ ప్రేమించే దేవుడు నీకోసం నా కోసం ప్రాణం పెట్టాడు. ఎందుకు తెలుసా? నీవు నేను మంచిగా బ్రతకాలి అని, మంచి మార్గంలో బ్రతకాలి. అంతేగాని ఆయన నిన్ను శిక్షించాలని కానే కాదు. ఒకవేళ ఇప్పటికే దేవునికి దూరం అయిపోయి, దేవుని సన్నిధికి దూరం అయిపోయి, దేవుడు నన్ను ఇలా శిక్ష గుంట శిక్ష ఇలా శిక్షలో నడిపిస్తున్నాడు అని దేవునికి దూరం అయిపోయినట్లయితే ఆయన అంటున్నాడు, తిరిగిరా తిరిగిరా అంటున్నాడు. నువ్వు కూడా ఈరోజు సంసోను వలె చిన్న ప్రార్థన చేసినట్లయితే ఆయన నిన్ను క్షమించడానికి, ఆయన గుండెల్లో హత్తుకోవటానికి, నిన్ను ఆదరించడానికి ఎదురు చూస్తున్నాడు. సంసోను నీ వైపు తిరిగినప్పుడు సంసోను పోగొట్టుకున్న బలాన్ని ఇచ్చావు, పోగొట్టుకున్న ఆశీర్వాదాలు, పోగొట్టుకున్న సంతోషం, పోగొట్టుకున్న సమాధానం, పోగొట్టుకున్న నెమ్మదిని ప్రభా ఈరోజు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి దయచేయమని, సమాధానాన్ని ఎత్తుటకు ఈ భూమి మీద మమ్మల్ని నిలబెట్టావు. సమాధానం ఇచ్చేవారుగా, ఆదరించేవారుగా, బలపరిచేవారుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసునామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మంచిది.